అందరికీ నమస్కారం. ఈరోజు కన్య రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి అన్నపూర్ణాదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణలో మీరు విజయం సాధిస్తారు. బడ్జెట్ వేసుకుని పొదుపు చేయడం వల్ల మీ ఆర్థిక భవిష్యత్తు భద్రంగా ఉంటుంది. పని వాతావరణం ఉద్రిక్తంగా మారుతుంది. సహోద్యోగుల నుండి సహకారం లోపిస్తుంది. మీ శ్రమకు తగిన గుర్తింపు లభించకపోవడం వలన నిరాశ ఎదురవుతుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. వారి ఉత్పత్తులు విజయవంతమవుతాయి. రచయితలు, ఎడిటర్లకు ఈరోజు చాలా అనుకూలం. మీ రచనలు, కూర్పులు ప్రశంసలు అందుకుంటాయి. దేవుని దయవల్ల మీరు తలపెట్టిన శుభకార్యాలు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఇది మీకు మానసిక సంతృప్తిని ఇస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. ఇంట్లో ప్రశాంతమైన, సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ సంకల్ప బలం మీకు విజయాన్ని అందిస్తుంది. మీరు ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొని మీ లక్ష్యాన్ని సాధిస్తారు. క్రీడలలో పాల్గొనేవారికి విజయం దక్కుతుంది. మీ ప్రతిభ అందరినీ ఆకట్టుకుంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించని మార్గాల నుండి ధనం చేతికి అందుతుంది. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి అవకాశం. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. మీరు చేసే చిన్న పరిహారాలు మీకు శుభాన్ని చేకూరుస్తాయి. కష్టాలు తొలగిపోతాయి. మీలోని సృజనాత్మకత కొత్త ఆలోచనలకు దారితీస్తుంది. కళాత్మక రంగాలలో ఉన్నవారు విశేషమైన గుర్తింపు పొందుతారు. నీటి సరఫరాకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. నీటిని పొదుపుగా వాడవలసిన అవసరం ఏర్పడుతుంది. ఇంట్లో ఒక శుభకార్యం జరిగే అవకాశం ఉంది. ఈ వేడుకలో బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. దివ్య చింతనలో మీరు మునిగి తేలుతారు. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీ కెరియర్లో ఈ రోజు మీకు మంచి పురోగతి ఉంటుంది. ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అధికారుల నుంచి మీకు ఆదరణ లభిస్తుంది. మీ పనులు సకాలంలో పూర్తవుతాయి. వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన ప్రణాళికలు అమలు చేయడంలో విఫలమవుతారు. స్వీయ అభివృద్ధిపై చేసిన ఖర్చులు వృధాగా మారుతాయి. నాటకాలు, డ్రామాలలో పాల్గొనడం ద్వారా మీ కళాత్మకతను ప్రదర్శిస్తారు. మీ ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించని మార్గాల నుండి ధనం చేతికి అందుతుంది. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి అవకాశం. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. మీరు చేసే చిన్న పరిహారాలు మీకు శుభాన్ని చేకూరుస్తాయి. కష్టాలు తొలగిపోతాయి. మీలోని సృజనాత్మకత కొత్త ఆలోచనలకు దారితీస్తుంది. కళాత్మక రంగాలలో ఉన్నవారు విశేషమైన గుర్తింపు పొందుతారు.
నీటి సరఫరాకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. నీటిని పొదుపుగా వాడవలసిన అవసరం ఏర్పడుతుంది. ఇంట్లో ఒక శుభకార్యం జరిగే అవకాశం ఉంది. ఈ వేడుకలో బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. దివ్య చింతనలో మీరు మునిగి తేలుతారు. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీ కెరియర్లో ఈ రోజు మీకు మంచి పురోగతి ఉంటుంది. ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అధికారుల నుంచి మీకు ఆదరణ లభిస్తుంది. మీ పనులు సకాలంలో పూర్తవుతాయి. వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన ప్రణాళికలు అమలు చేయడంలో విఫలమవుతారు. స్వీయ అభివృద్ధిపై చేసిన ఖర్చులు వృధాగా మారుతాయి. నాటకాలు, డ్రామాలలో పాల్గొనడం ద్వారా మీ కళాత్మకతను ప్రదర్శిస్తారు. మీ ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది. పరిశ్రమలలో పనిచేసేవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ కృషికి తగిన ఫలితం దక్కుతుంది. మీ వ్యాపార లేదా వ్యక్తిగత పర్యటనలు విజయవంతమవుతాయి. కొత్త ప్రదేశాల నుండి శుభవార్తలు వింటారు. మీరు ప్రేమించిన వారితో మంచి సమయాన్ని గడుపుతారు. వారి పట్ల మీ ప్రేమ మరింత పెరుగుతుంది. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. వాతావరణ మార్పుల నుండి ఇబ్బంది ఉండదు. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ ఈరోజు ఇబ్బందులకు దారితీస్తుంది. చిన్న అనారోగ్య సమస్యలు కూడా పెద్ద సమస్యగా మారవచ్చు. వినోద కార్యక్రమాలలో పాల్గొనడానికి తగిన సమయం లభించదు. మానసిక ఉల్లాసాన్నిచ్చే ప్రయత్నాలు ఏవీ ఫలించవు. స్నేహితులతో చిన్న చిన్న అపార్థాలు ఏర్పడి మానసిక ఆందోళనకు గురిచేస్తాయి. వారు ఇచ్చిన హామీలు ఈరోజు నెరవేరే అవకాశం తక్కువగా ఉంటుంది. ఆర్థిక పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. దీర్ఘకాలిక పెట్టుబడులు మంచి రాబడినిస్తాయి. ఈ రాశివారు అనవసర ఆలోచనలకు తావివ్వకూడదు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడకుండా ఉండాలి. బీమా పాలసీలకు సంబంధించిన పనులు సజాలుగా సాగుతాయి. కొత్త బీమా ప్రయోజనాలను పొందుతారు. స్వచ్ఛంద సేవ చెయ్యాలనే మీ కోరిక నెరవేరుతుంది. సంతృప్తి లభిస్తుంది. మీ సహాయం అవసరమైన వ్యక్తులకు అందించి దైవ ఆశీర్వాదం పొందుతారు. నెట్వర్కింగ్లో వైఫల్యం ఎదురవుతుంది. ముఖ్య వ్యక్తులతో పరిచయాలు పెరగవు. మీ వృత్తికి సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని మీరు సేకరించలేరు. నాట్యం ద్వారా మీలోని సృజనాత్మకతను వ్యక్తం చేస్తారు. నాట్య ప్రదర్శనలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో సంబంధాలు మెరుగుపడుతాయి. వారితో సంతోషంగా ఉంటారు. పని ఒత్తిడి అధికమవటం వలన మీరు అలసటకు గురవుతారు. ఈ ఒత్తిడి వలన ముఖ్యమైన పనులను పూర్తి చేయలేకపోతారు. సంగీతం ద్వారా మీకు ఈరోజు ఆనందం కలుగుతుంది. కొత్త పాటలు వినడానికి లేదా నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు మీకు సహాయపడతాయి. క్లిష్ట పరిస్థితులను సులభంగా పరిష్కరిస్తారు. సోషల్ మీడియాలో మీ ప్రభావం పెరుగుతుంది. కొత్త అనుచరులను పొందుతారు. మీరు మీ ఇంటిని అందంగా, సౌకర్యవంతంగా తీర్చిదిద్దుకుంటారు. ఇది మీకు ఆనందాన్నిస్తుంది. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు.
ఈరోజు ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉండవు. అనుకోని ఆలస్యాలు, సమస్యలు ఎదురవుతాయి. మీ సామాజిక సర్కిల్లో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ సంబంధాలు భవిష్యత్తులో మీకు సహాయపడతాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు చేసిన పనులకు ప్రశంసలు లభిస్తాయి. సామాజిక మాధ్యమాలు సద్వినియోగం చేసుకుంటారు. మంచి గుర్తింపు లభిస్తుంది. చిన్న విషయాలపై కూడా అకారణంగా గొడవలు తలెత్తే అవకాశం ఉంది. సహనం కోల్పోవడం వల్ల సంబంధాలు దెబ్బతినవచ్చు. ఈరోజు మీకు ధనలాభం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఫోటోగ్రఫీ మీ అభిరుచికి కొత్త మార్గాలను తెరుస్తుంది. మీ ఫోటోలకు సామాజిక మాధ్యమాలలో మంచి స్పందన లభిస్తుంది. పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రకృతితో మమేకమై శాంతిని పొందుతారు. ఈ రోజు మీరు ఎంతో ఆనందంగా గడుపుతారు. సంతోషకరమైన వార్తలు వింటారు. లైఫ్ కోచింగ్ ద్వారా మీరు మంచి మార్గదర్శకత్వం పొందుతారు. మీ జీవితంలో స్పష్టత లభిస్తుంది. టెక్నాలజీ రంగంలో పనిచేసేవారికి కొత్త ఆవిష్కరణలు చేసే అవకాశం లభిస్తుంది. అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించడం ద్వారా మీ పనులను సులభతరం చేసుకుంటారు. ఈ రోజు ఓం నమఃశివాయ మంత్రాన్ని పఠించడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఇది మీలోని ప్రతికూలతను తొలగిస్తుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సంప్రదాయాలను గౌరవిస్తూ ముందుకు సాగుతారు. రాజకీయాలలో ఉన్నవారు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. ప్రత్యర్థుల నుండి ఇబ్బందులు రావచ్చు. పుస్తకాలు చదవడానికి, జ్ఞానాన్ని పెంచుకోవడానికి సమయం లభించదు. ఏకాగ్రత లోపించడం వల్ల చదివిన విషయాలు గుర్తుంచుకోలేరు. శిక్షణ లేదా కోచింగ్ తరగతులలో మీరు ఆశించిన పురోగతి కనిపించదు. ఇతరులకు బోధించే విషయంలో వైఫల్యం ఎదురవుతుంది. మీ రంగంలో వినూత్నమైన ఆలోచనలు అమలు చేయడానికి ఈ రోజు సహాయపడుతుంది. మీ ఆలోచనలను ఇతరులు ప్రశంసిస్తారు. మీ స్వీయ నమ్మకం చాలా గొప్పగా ఉండటం వలన లక్ష్యాలను చేరుకుంటారు. మీరు ఎంచుకున్న అన్ని మార్గాలలో విజయం సాధిస్తారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. పంట దిగుబడి పెరుగుతుంది. ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లే అవకాశం లభిస్తుంది. దైవ దర్శనం మనసుకు శాంతినిస్తుంది. ఈరోజు మీరు చేసే పనులలో మరింత జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు నష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు. ఆలోచనాత్మక ఆటల వల్ల మీ మెదడుకు పదును పెరుగుతుంది. మీరు సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. ఆహార రంగంలో కొత్త ప్రయోగాలు చేస్తారు. మీ వంటకాలను అందరూ మెచ్చుకుంటారు. వృత్తిలో అభివృద్ధికి కొత్త మార్గాలు తెలుసుకుంటారు. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. సినిమా రంగం వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. మీ జీవనశైలి కారణంగా అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. సౌకర్యాలు లేనిచోట సమయం గడపవలసి వస్తుంది. సముద్రతీర ప్రాంతాలకు సంబంధించిన వ్యాపారాలు లాభాలను ఆర్జిస్తాయి. జల రవాణాకు సంబంధించిన పనులు సజావుగా సాగుతాయి. భవిష్యత్తు సాంకేతికత గురించి అధ్యయనం చేయడం వలన కొత్త జ్ఞానం సిద్ధిస్తుంది. ఈ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. మీ లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన పూర్తి ధైర్యం మీకు లభిస్తుంది. కష్టమైన సవాళ్లను మీరు సులభంగా ఎదుర్కొంటారు. ఆధ్యాత్మిక చింతన పెరిగి మనస్సు ప్రశాంతంగా మారుతుంది.
పుణ్యక్షేత్ర దర్శనం లేదా ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం ఉంది. వైద్య సేవలు మీకు ఆలస్యంగా లభిస్తాయి. ఆరోగ్య సమస్యలు తీవ్రమయ్యే అవకాశం ఉంది. వర్క్షాపులలో పాల్గొని కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. స్టార్టప్లు స్థాపించిన వారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారికి పెట్టుబడులు లభిస్తాయి. సంతానం నుండి మంచి వార్తలు వింటారు. వారి పురోగతిని చూసి సంతోషిస్తారు. పరిసరాలలో ప్రశాంతత, సుఖం లభిస్తుంది. మనస్సు ఎంతో తేలికపడి ఒత్తిడి దూరమవుతుంది. చట్టపరమైన వ్యవహారాలలో అదనపు జాగ్రత్త అవసరం. న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా చూసుకోవాలి. వ్యాయామం చేయడానికి తగినంత శక్తి, ప్రేరణ లభిస్తాయి. శరీరం దృఢంగా, ఆరోగ్యంగా తయారవుతుంది. మీరు వేసుకున్న భవిష్యత్తు ప్రణాళికలు, లక్ష్యాలు ఈ రోజు అవాస్తవంగా తోచడం వలన వాటిని విరమించుకుంటారు. దీర్ఘకాలిక లక్ష్యాల పట్ల నిరాశ కలుగుతుంది. మత్స్య పరిశ్రమ వారికి లాభాలు పెరుగుతాయి. మత్స్య సంబంధిత వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు పెరుగుతాయి. కొత్త కోర్సులు నేర్చుకుంటారు. జీవిత భాగస్వామితో అద్భుతమైన సామరస్యం నెలకొంటుంది. ఇద్దరి మధ్య ప్రేమ మరింత పెరుగుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.